ఇప్పుడే మధ్యాహ్నం ఒకరు చనిపోయారని అనుకున్నాం, మళ్ళీ ఇప్పుడే అందినటువంటి వార్తలు చూస్తే ఇంకొక రెండో వ్యక్తి కూడా ఒకరు చనిపోయారని తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటికి ఇద్దరు చనిపోయారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు చనిపోతేనే కానీ అక్కడికి పరామర్శకు వెళ్ళేటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి కనపడలేనటువంటి పరిస్థితి. అక్కడికి పోలీసులు కూడా చాలా క్లియర్గా చెప్పారు, అక్కడ చిన్న చిన్న సందులు ఉన్నాయి, ఆ సన్న సన్న సందుల్లో కార్లు ఎక్కువ పట్టేటువంటి అవకాశం లేదు, ఎక్కువ మంది వస్తే ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి ఆ పరామర్శకి లిమిటెడ్గా మ్యాన్ పవర్ మ్యా మనుషుల్ని అదేవిధంగా ఆ వెహికల్స్ని వాళ్ళు అనుమతినిచ్చారు. కానీ దానికి భిన్నంగా మరి ఈయన ఒక జాతర మాదిరిగా ఒక మరి ఏదైతే ఆయన ప్రయత్నం చేశాడో, ఈవేళ ఒక పరామర్శకెళ్ళి ఇప్పటికే ఇద్దరు ప్రాణాలను బలికొన్నటువంటి వ్యక్తి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా గొడవలు సృష్టించడం అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని చెప్పినటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి కుట్ర పనేటువంటి పరిస్థితి. అంటే ఇటువంటి రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా ఎవరైతే గోండాలు ఉంటారో, రౌడీలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇటువంటి వ్యక్తులకు అవసరం. అందుకే మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉన్నాం గత ఐదారు నెలల నుంచి రౌడీ షీటర్లకు సంబంధించిన వాళ్ళకందరికీ కూడా మద్దతు పలుకుతాడు. గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పరామర్శలకు పోతూ ఉంటాడు, రౌడీలను వెంట పెట్టుకుని ర్యాలీలు చేస్తూ ఉంటాడు, మహిళల మీద దాడులు చేస్తూ ఉంటారు, ప్రజల మీద దాడులు చేస్తూ ఉంటారు, పోలీసుల మీద దాడులు చేస్తూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యానికి అర్హత లేనిటువంటి పరిస్థితి. అంటే గత ఏడాది కాలంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలు చూస్తే ఆయన యొక్క క్రిమినల్ ఐడియాలజీ ఏంటనేది మనందరికీ కూడా అర్థమవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు కూడా చూస్తూ ఉన్నారు, గత వారం రోజుల నుంచి కూడా ఏదైతే మద్యం మాఫియా ద్వారా ఎవరైతే అందులో మరి ఇంక్లూడ్ అయ్యి ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈరోజు ఒక్కొక్కరు కూడా అరెస్టులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులోనూ కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ యొక్క పునాదులు కూడా కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్థితి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మద్యం మాఫియా మనందరం కూడా చూసాం, ఐదు సంవత్సరాల్లో మద్యం తయారు చేసేది జగన్మోహన్ రెడ్డి గారే, ఆ మద్యం అమ్మేది జగన్మోహన్ రెడ్డి గారు సర్కారీ షాపులే. కల్తీ మద్యం, నాసిరకం మద్యం, అందులో మేము కూడా చూసాం, మా జంగారెడ్డిగూడెంలో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. అటువంటి మద్యం మాఫియాని ఇవాళ వెలుగులోకి తీసుకొచ్చి సాక్ష్యాధారాలతోటి ఒక్కొక్కరిని కూడా ఈరోజు మరి ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదై మరి ఏదైతే ఐదు సంవత్సరాల నీ యొక్క మద్యం దోపిడీ లూటి ఏదైతే ఉందో దానికి ఆ ప్రజల సొమ్మును వెనక్కి కక్కించేటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని కూడా పక్కదోవ పట్టించడానికే ఇటువంటి అశాంతికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నావు అనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఇటువంటి బెట్టింగ్ గంజాయి కేసుల్లో ఉన్నటువంటి వారినే మరి పరామర్శిస్తూ అల్లర్లు సృష్టిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా గమనించాలంటే ఈ రకంగా రాష్ట్రంలో శాంతి భద్రతలను విఘాతం కలిగించడం, రాష్ట్ర బ్రాండ్ను దెబ్బతీయడమే జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా మరి పనిచేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేసుకుంటూ.